హైదరాబాద్ లో అక్రమంగా నివాసం ఉంటున్న ఆఫ్రికన్ దేశస్తులను వెనక్కి పంపిస్తున్నారు పోలీసులు, ఎఫ్ఆర్ఆర్ఓ అధికారులు. ఆగస్టు 14న బాకరంలో బర్త్డే పార్టీలో కొందరు పట్టుబడ్డారు. ఎలాంటి అనుమతులు లేకుండా పార్టీ నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. బాకారంలో ఫామ్ హౌస్ లో దాడి చేయగా మొత్తం 51 మంది విదేశీయులను గుర్తించారు. అందులో 14 మంది పురుషులు, 37 మహిళలు ఉన్నారు. Uganda, Nigeria, Liberia, Botswana, Kenya, Cameroon, Mozambique, Zimbabwe, Ghana, Malawi దేశస్తులుగా గుర్తించారు. 51 మంది ఆఫ్రికన్ దేశస్తుల్లో 36 మంది అక్రమంగా ఉన్నట్లు తేలింది. 36 మందికి ఎలాంటి వాల్యూ వీసా లేదని గుర్తించిన పోలీసులు విదేశీయుల ప్రాంతీయ రిజిస్ట్రేషన్ కార్యాలయం అధికారులకు సమాచారం అందించారు. అక్రమంగా ఉంటున్న 36 మందిలో 7 పురుషులు, 29 మంది మహిళలు ఉన్నారు. 24 మంది ఆఫ్రికన్ దేశస్తులను వెనక్కి పంపించారు పోలీసులు, ఎఫ్ఆర్ఆర్ఓ అధికారులు. అలాగే ఎలాంటి పత్రాలు లేని మిగిలిన 12 మందిని పంపించేందుకు వారి పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకున్నారు అధికారులు. వన్ టైం ట్రావెల్ డాక్యుమెంట్ ను ఆయా దేశాల ఎంబసీ నుంచి తెప్పించారు. ఇప్పటి వరకు 31 మందిని తిరిగి పంపించారు. మిగిలిన ఆఫ్రికన్ దేశస్తులు వెనక్కి పంపించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్ లో అక్రమంగా నివాసం ఉంటున్న ఆఫ్రికన్ దేశస్తులను వెనక్కి పంపిస్తున్నారు పోలీసులు, ఎఫ్ఆర్ఆర్ఓ అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో ఉన్నారు. రాధాకృష్ణ.
స్వాతి, బర్త్డే పార్టీ దేశంలో అక్రమంగా ఉంటున్న, ప్రధానంగా జంట నగరాల్లో అక్రమంగా ఉంటున్న ఆఫ్రికా దేశస్తులకు సంబంధించిన వివరాలను బయట పెట్టేలాగా చేసింది. ఆగస్టు 15వ తేదీ నాడు బాకారంలో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో జరిగిన బర్త్డే పార్టీలో దాదాపు 50 మందికి పైగా కూడా ఆఫ్రికన్ దేశస్తులకు సంబంధించిన, అంటే ఆఫ్రికన్ ఖండంకి సంబంధించి దాదాపు 8 దేశాలకు చెందిన వాళ్ళంతా కూడా పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు ఎలాంటి అనుమతి లేకుండా. దీనికి సంబంధించి పక్కా సమాచారం అందుకున్న పోలీసులు రైడ్ చేయడంతో దాదాపు 36 మంది అక్రమంగా హైదరాబాద్లో ఉంటున్నట్టు కూడా గుర్తించడం జరిగింది. దీంతో వెంటనే సైబరాబాద్ పోలీసులు ఎఫ్ఆర్ఆర్ఓ అధికారులకు సమాచారం అందించారు. ఆ తర్వాత ఆ బాకారంలో ఉన్న ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చిన ఎఫ్ఆర్ఆర్ఓ అధికారులు ఎవరైతే అక్రమంగా ఉంటున్న 36 మంది ఆఫ్రికన్ దేశస్తులు ఉన్నారో వీళ్ళని అందరినీ కూడా తమ అదుపులోకి తీసుకొని వాళ్ళని కొన్ని సెంటర్లలో ఉంచడం జరిగింది. ఇందులో దాదాపు 20 మందిని కొన్ని రోజుల క్రితం పంపిస్తే మిగిలిన వారి 9 మందిని ఇవాళ పంపించి వేయడం జరిగింది. ఇందులో చాలా వరకు కేవలం పాస్పోర్ట్ ఉన్న వ్యక్తులే ఉన్నారు తప్ప ప్రాపర్ వీసా లేని వాళ్ళు దాదాపు 26 మంది ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళు తిరిగి పంపడానికే చాలా ఇబ్బంది పడ్డారు అధికారులు. వన్ టైం ట్రావెల్ డాక్యుమెంట్ని ఆయా దేశాలు, ఇప్పుడు ఏదైతే 8 దేశస్తులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఆ 8 దేశస్తుల ఎంబసీలు వాళ్ళతోటి మాట్లాడి వన్ టైం ట్రావెల్ డాక్యుమెంట్ని తెప్పించి ఆ ట్రావెల్ డాక్యుమెంట్ ఆధారంగా ఇక్కడ నుండి వాళ్ళందరినీ తిరిగి పంపించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం కూడా ఇప్పటి వరకు ఈ విధంగా పంపించిన దాఖలాలు మాత్రం చోటు చేసుకోలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో, అది కూడా సైబరాబాద్ పోలీసులు మొట్టమొదటిసారిగా ఏకంగా 31 మంది ఆఫ్రికన్ దేశస్తులని తిరిగి పంపించిన పరిస్థితి చోటు చేసుకుంది. Swathi.
Right Radhakrishna, thanks for the updates.